హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మెంతికూర రాజ్మా పకోడీ వేసి చూపిస్తానండి. అది నువ్వు ఆయిల్ పేర్చకుండా వేసానండి. నేను చెప్పిన విధంగా వేసుకుంటే మీకు కూడా ఆయిల్ పేర్చదు. ఇది డయాబెటీ పేషెంట్లు ఉంటారు కదండి, డయాబెటీతో ఉంటారు, వాళ్ళకి ఎంతో మంచిదండి ఈ పకోడీ. వేసుకు తింటే షుగర్ తగ్గించదండి మెంతికూర వల్ల. అలా రాజ్మా వల్ల ఆరోగ్యానికి మంచిదండి. అదండి, పావు కేజీ రాజ్మా తీసుకున్నాను నేను. 2 సార్లు కడుక్కుని వాటర్ వేసి 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇంకో గంట ఎక్కువ నానబెట్టుకున్నా పర్లేదండి. నేను 4 గంటలు నానబెట్టాను. చూడండి ఎలాగ నానిపోయినాయో. అవి మిక్సీ జార్లో తీసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అది బరక బరకగా ఆడుకోవాలి. ఒక స్పూన్ కళ్ళుప్పు వేసాను, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అదిగండి బరక బరకగా ఆడాను కదా, మిక్సీ తిరుగుతలేదు. 2 చుక్కలు వాటర్ వేసాను. అలా వేసి తిప్పి పక్కన పెట్టుకోండి. 2 ఇంచుల అల్లం ముక్క, 3 పండుమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ రేకలు తీసుకుని వేసుకుని అది మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోండి. ఇదిగో ఆడేసాను చూడండి రాజ్మా ఆడేసి, రాజ్మా పప్పు ఆడేసి అంగండి అలా పెట్టి వేసుకున్నాను గిన్నెలో. 2 గట్టలు ఉంటుందండి మెంతికూర, మన గార్డెన్లోదే కోసి తెచ్చుకున్నాను. అది కూడా ఏరులతో సహా వేసానండి. లేతగా ఉంది మెంతికూర. శుభ్రంగా కడుక్కుని ఇసుక అది పోయే వరకు వేసుకోవాలి. ఒక 4 ఉల్లిపాయలు ముక్కలు కోసి పెట్టుకుని వేసుకున్నాను. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా చిటికెడు పసుపు. పసుపు వేసుకోవడం వల్ల కలర్ ఉంటుందండి, అందుకే పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే మనం తొక్కలతో ఆడేసుకుంటాం కదా, అందు గురించి. ఆ గిన్నె సరిపోలేదండి, ఏరే గిన్నె తీసుకుని దాంట్లో వేసుకుంటున్నాను, కలుపుకోనాక బాగుంటుందని. ఉప్పు సరిపోదండి, ఇంకొక అర స్పూను సాల్ట్ వేసాను. చూసుకుని చాలాపోతే కొద్దిగా వేసుకోండి. బాగా కలుపుకోవాలి. అలాగా కలిపి పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీటెక్కాక పకోడీల కింద వేసుకోవాలండి. చిన్న చిన్న పకోడీల కింద వేసాను నేను. మీరైతే కొంచెం పెద్ద సైజు అయినా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు. అదండి, అలా వేసుకోవాలి. అలా అన్నీ వేసుకోవాలండి. ఈ వంటకాలు వండుకున్నప్పుడు ఏడుశనగ నూనె కానీ ఏరుశనగ నూనె అవి పనికిరావండి. సన్ఫ్లవర్ నూనె వేసాను, అదైతే ఆయిల్ లాగదు. సన్ఫ్లవర్ వేసుకోవాలండి. వేసుకుంటే ఆయిల్ పీల్చదు మనకి. చూడండి పక్క తీసేస్తున్నాను, వేగిపోయినాయి కదా.
కలర్ వచ్చినాయి చూడండి, ఆ కలర్ రావాలి. ఆ కలర్ వచ్చినప్పుడు తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను. ఈ మెంతికూర చాలా మంచిదండి మనకి. మెంతికూర తినడం వల్ల జుట్టు రాలదండి, జుట్టుకి తలకి మేలు చేస్తుంది. తర్వాత కంటి చూపు మెరుగవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ని తగ్గిస్తుంది. మెంతికూర ఏ విధంగా వాడుకోవాలండి మనం వంటల్లో, ఏదే విధంగా మనం తినేలా చూసుకోవాలి. చూడండి, ఆయిల్ అస్సలు పీల్చలేదు కదా, అలాగే వేసుకోవాలి. నేను 3 స్పూన్లు ఒటిపిండి వేసానండి. అది మీతో చెప్పలేదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. 3 స్పూన్లు ఒటిపిండి కూడా వేసుకుంటే ఆయిల్ పీల్చదు, క్రిస్పీగా ఉంటాయి. ఎంతో టేస్టీ టేస్టీ మెంతి పకోడీ రెడీ అండి. బాయ్ అండి.